హాయ్ ఫ్రెండ్స్, విశాఖ సాగర అందాలు మాటలకు అందనివి. ప్రకృతి ప్రేమికులను, దేశ విదేశీ పర్యాటకులను ఆకట్టుకునే ఆ సముద్రం రాబోయే కాలంలో ముందుకు దూసుకొచ్చి ఇసుక తిన్నెలను మింగేస్తుందా, తీరం వెంబడి కొంత భూభాగాన్ని తనలో కలిపేసుకుంటుందా అనే అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. వాతావరణం వేడెక్కితే సముద్రం ముందుకొస్తుందా అంటే అవుననే పరిశోధనలు చెబుతున్నాయి. వాతావరణ మార్పుల కారణంగా తీర ప్రాంత నగరాలకు రానున్న కాలంలో భారీ ముప్పు పొంచి ఉంది. రెండు వేల నలభై నాటికి విశాఖ సాగర తీరం వెంబడి ఐదు శాతం భూభాగాన్ని కోల్పోయే అవకాశాలుంటాయని హెచ్చరిస్తున్నారు. అంటే సముద్రం ముందుకు చొచ్చుకొస్తే ఏర్పడే కోతతో తీరం వెంబడి ఇసుక తిన్నెల్లో ఆరు పాయింట్ తొమ్మిది ఆరు నుంచి ఏడు పాయింట్ నాలుగు మూడు చదరపు కిలోమీటర్ల మేర భూమి సముద్రంలో కలిసిపోతుంది. ఈ తాజా వివరాలు విశాఖ వాసులను కలవరపెడుతున్నాయి. ఉమ్మడి విశాఖ పరిధిలో నూట ముప్పై ఒకటి కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉంది. తీరం వెంబడి నలభై మూడు మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వాటిలో పదిహేను గ్రామాల వద్ద తీరం తరచూ కోతకు గురవుతుంది. గతేడాది ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో కోతకు గురైనట్లు అధికారులు గుర్తించారు. యారాడ నుంచి పరిశీలిస్తే Yarada beach, coastal battery, R K beach, Kurusuru submarine museum, children's park, Jodugullapalem, Rushikonda, Mangamaripeta, Bheemili ఈ పరిధిలో తీరం ఎక్కువగా కోతకు గురవుతుంది. రెండు వేల పద్నాలుగులో హుదూద్ తుఫాను సమయంలో ఆర్కే బీచ్ పరిధిలో కిలోమీటర్ల మేర తీరం దెబ్బతింది. సహజమైన ఇసుక బంగాళాఖాతంలో దక్షిణం నుంచి ఉత్తరానికి రావాల్సి ఉండగా అవాంతరాలు ఏర్పడుతున్నాయి. విశాఖ తీరంలో కొండలు సముద్రంలోకి చొచ్చుకుని ఉండటము ఒక కారణం. ఉదాహరణకు యారాడకొండ కారణంగా ఇసుక సహజ ప్రయాణానికి ఆటంకం ఏర్పడుతుంది. దీంతో యారాడకొండకు మరోవైపు ఉన్న R K beach, Kurusuru submarine museum వద్ద కోత ఎక్కువగా ఉంటుందని సముద్ర అధ్యయనం విభాగం విశ్రాంత శాస్త్రవేత్త కెఎస్ఆర్ మూర్తి గారు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. విశాఖ తీరంలోనూ తీర ప్రాంత కోత నివారణకు విశాఖ పోర్టు అథారిటీ డ్రెడ్జర్లతో డ్రెడ్జింగ్ చేయిస్తుంది. ఏటా ఏప్రిల్, మే నెలలో డ్రెడ్జింగ్ ద్వారా వచ్చే ఇసుకను పైపుల ద్వారా కోతకు గురైన ప్రాంతాల్లో వేస్తున్నారు. ఇదే కాకుండా పకడ్బందీ చర్యలు మరింత చేపట్టాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.